హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో ఇప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తున్నా, 1 మంత్ అవుతుంది ఈ వీడియో. సో నేనేంటంటే బ్రహ్మముహూర్తంలోనే నేను దీపారాధన చేయడం, పూజ చేసుకోవడం నాకు చాలా ఇష్టం. సో అలా ఈ వీడియో ఇంకా తీసానమాట. సో ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నా. ఇది 1 మంత్ పైగా అయిపోయింది ఈ వీడియో. బ్రహ్మముహూర్తాన్ని పూజ చేసుకోవటం నాకెందుకో చాలా సాటిస్ఫై అవుతుంది. నాకు ఆ రోజు కూడా అంతా కూడా ప్రశాంతంగా జరుగుతుంది అనమాట, స్టార్ట్ అవుతుంది. సో ఎప్పుడైనా సరే నేను బ్రహ్మముహూర్తంలోనే పూజ చేయాలని ఇలాగే చేస్తానన్నమాట. కొంచెం వీడియోస్ అటు ఇటు అయితే లేట్ వీడియో తీస్తాను, కానీ ఈరోజు అయితే ఈ వీడియో అయితే తీసానమాట. వెంటనే పూజ అయిపోయిన తర్వాత కంప్లీట్గా ఇంకా నేను వీడియో చేశానన్నమాట. సో నాకు చాలా అంటే చాలా ఇష్టం ఇలా. సో నేను వేసిన ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you. మా లక్ష్మి తులసి లక్ష్మి అమ్మవారు ఎలా ఉన్నారు?